నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ వాళ్ళు కూటమి ప్రభుత్వంపై ఫేక్ ప్రచారాలు, ఫేక్ వీడియోలు చేస్తూ వస్తున్నారు. అయితే ముఖ్యంగా ఇక సోషల్ మీడియాలో అయితే ఏ విధంగా పోస్టులు పెడుతున్నారో చూస్తున్నాం. అయితే వైసీపీ వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డితో సహా కులాల మధ్య చిచ్చు పెట్టడం జరుగుతుంది. ఇది ఇక మానుకునే అవకాశం లేదు అసలు వైసీపీ వాళ్ళకి. ఇలాంటివన్నీ డిస్కషన్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, గతంలో కూడా మనం చూసుకుంటానే వస్తున్నాం, వైసీపీ వాళ్ళు ఇప్పుడు సోషల్ మీడియాలో ప్రతి ఒక్క దానికి ట్రోల్ చేయడం కానీ, ఫేక్ వీడియోలు పెట్టడం కానీ, ఇప్పుడు కులాల మధ్య చిచ్చు పెట్టడం కానీ జరుగుతూ వస్తుంది. ఇక వీళ్ళు మారే అవకాశం లేదంటారా? అసలు ఏం జరుగుతుంది, ఏం చెప్తారు madam?
YSRCP party social media fake ప్రచారాలు. నిజంగా ఇది వినటానికి ఫేక్ ప్రచారాలు అంటే ఏముందిలే, ఇదిగో ఈ రోజున కూటమి ప్రభుత్వం ఉంది అంటే ప్రతిపక్షాలు ఈ రోజున చూస్తూ ఉంటాం మనం, ఎవరు అధికారంలో ఉన్నా ఓడిపోయిన వాళ్ళు ఏదో ఒకటి ఎప్పుడు ఎలిగేషన్స్ వస్తూ ఉంటాయి, ప్రజల్ని వీళ్ళు ఏదో వెళ్ళి వాళ్ళ గురించి చెప్పాలనుకుంటారు, ఇవన్నీ కామన్గా జరుగుతూ ఉంటాయి ఎక్కడైనా సరే. ఇక్కడ రెండు పార్టీలు ఉన్నా మూడు పార్టీలు ఉన్నా ఒకరి మీద ఒకరు ఈ విధంగా మాట్లాడుకోవటం, ప్రజల దగ్గరకు వెళ్ళి ఎవరి గురించి వాళ్ళు గొప్పగా చెప్పుకోవటం వింటూ ఉంటాం. కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ ఈ రోజున ప్రజలే మీరు అవసరం లేదు, మీ సేవలు వద్దు, మీ వల్ల మేము లబ్ధి పొందేది లేదు, పొందబోము కూడా ఇక ముందు, కాబట్టి ఇట్లాంటి వ్యక్తులు మాకు అవసరం లేదని 11కు పరిమితం చేసి కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారు.
అవును.
ఏ అసెంబ్లీలో అయితే నీచంగా అంటే అసలు ఎంత గౌరవంగా ఎంత హుందాతనంగా, అసలు అసెంబ్లీ అంటే అందరం చాలా ఆసక్తిగా వాళ్ళు మాట్లాడుకునే మాటలు కూడా ఎంత జోయల్గా ఉంటాయి అంటే మనం వింటూ ఉన్నా కూడా నిజంగా ఎంత సరదాగా ఉంటారా రాజకీయ నాయకులు అనే లెవెల్లో ఒకప్పుడు ఉండేవి.
అవును.
కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చాక చాలా నీచాతి నీచంగా దిగజారిపోయి అవతల వ్యక్తులు వాళ్ళ వయసుకు కానీ వాళ్ళు హుందాకు కానీ దేనికి కూడా వాళ్ళు ఒక హోదాలో ఉన్నారు, వాళ్ళకు వయసు మనకంటే పెద్దవాళ్ళు, కనీసం వాళ్ళ రాజకీయ అనుభవానికి అయినా మనం గౌరవం ఇవ్వాలి అనే చిన్న జ్ఞానాన్ని మర్చిపోయి ప్రవర్తించిన తీరుకి ప్రజలు ఎలా బుద్ధి చెప్పారంటే, మీరు వాళ్లే గతంలో కొన్ని వ్యాఖ్యలు చేశారు Pawan Kalyan గారిని ఇట్లాగా, మీ కనీసం అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వని, అదే గేటు తాకనీయకుండా చేశారు ప్రజలు. ఈ రోజున బూమరాంగ్ అయింది. ఎప్పుడైనా కూడా కర్మ ఎవరిని వదిలిపెట్టదు. మరి ఈ రోజున 11కు పరిమితమై మీరు ఏం చేస్తున్నారు అంటే ఇదిగో ఇలాగా కులాల మధ్య కుంపట్లు.
అవును.
నిన్న చూసాం, హోమ్ మినిస్టర్ అనిత గారు, నారాయణ గారు ఆ బాధిత కుటుంబాన్ని పరామర్శించడం, చీఫ్ మినిస్టర్ nara చంద్రబాబు నాయుడు గారు కాల్లో ఆ బాధిత కుటుంబాలతో మాట్లాడటం, ఆవిడ మీడియా ముందుకొచ్చి పాపం చిన్న వయసు, వాళ్ళ హస్బెండ్ లక్ష్మీనాయుడు చంపివేయబడ్డాడు. వాళ్ళేదో డబ్బుల దగ్గర చిన్న చిన్న గొడవలు అయ్యి అది చిలికి చిలికి గాలివానగా మారి అతను డబ్బులు అడిగిన పాపానికి చంపేశారు. కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళ ప్రచారం ఏంటి? ఆ అమ్మాయి అంత బాధలో కూడా బాధేసింది చూస్తుంటే, ఒకవైపు భర్తను కోల్పోయి చిన్న బేబీ ఆ పాపకు ఫీడింగ్ ఇచ్చుకుంటూ అంత భయంకరమైన సిచ్యువేషన్ లో కూడా మరి మీడియా ముందుకు వచ్చి ప్రజలకు ఒక వాయిస్ ఇచ్చింది ఆవిడ. ఏంటి అంటే, దయచేసి దీన్ని కులాలకి అంటగట్టద్దు, కులాల రాజకీయాలు చెయ్యొద్దు, ఇక్కడ కొన్ని ఏదైతే కుటుంబాల మధ్య ఈ డబ్బులు ఇచ్చిపుచ్చుకునే దగ్గర గొడవలు వచ్చినాయి, దానికి నా భర్తను చంపేశారు, దయచేసి వాళ్ళకి శిక్ష వేయండి. కానీ కులాల పేరుతోటి మతాల పేరుతోటో ఈ రాజకీయ ముసుగులో కొంతమంది మాట్లాడే మాటలను మాత్రం దయచేసి ఎవరు వినకండి అని చెప్పింది. అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చేతనైతే ఆ బాధిత కుటుంబానికి సహాయం చేయండి. చిన్న పాప ఉంది వాళ్ళకి, చాలా పేద కుటుంబం, వాళ్ళు చూస్తుంటే చాలా బాధగా ఉంది. అంత మీకు ఇదిగా ఉంటే మేము చూసి తట్టుకోలేకపోతున్నాము, ప్రజలకు మేమేదో చెయ్యాలనుకుంటున్నాము, ప్రజల్ని మంచిగా మేము తీర్చిదిద్దుతాం రాష్ట్రాన్ని అని చెప్పేసి పదే పదే రోజా, రజని లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారితో సహా చాలా చాలా మాటలు మాట్లాడతారు మైకుల ముందుకు వచ్చి. మరి అదేదో వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు కదా. గతంలో చూసాం, అక్కడ ఎలక్షన్ టైంలో ఏదైతే వీళ్ళు ఈ డ్రామాలు కొన్ని కొన్ని గతంలో కోడికత్తి ఆడాడు, తర్వాత గులకరాయి డ్రామా ఆడాడు, ఇట్లా చాలా డ్రామాలు ఆడుతూ వచ్చాడు. మొన్న సింగయ్య జగన్మోహన్ రెడ్డి కారు కింద స్వయంగా ఆయన కారే, అది వేరే వాళ్ళ కారు కూడా కాదు, దాని కింద నలిగి చనిపోయాడు. ఆ రోజున అసలు ఆ ప్రోగ్రాం ఏంటి, దేనికి వచ్చాడు అంటే బెట్టింగ్ రాయుడు ఎవరో ఆయన ఆత్మహత్య చేసుకొని డబ్బులు కట్టలేక అప్పులు చేసి చనిపోయిన వ్యక్తికి ఈయన విగ్రహావిష్కరణ కోసం వచ్చాడు. కులాల మధ్య కుంపట్లు పెట్టడానికి జగన్మోహన్ రెడ్డి గారు చేసే పనులు ఇవన్నీ కూడా ఆ రోజు చూసాం. గంజాయి బ్యాచ్, అరికాల కోటింగ్ ఇచ్చారు, చూసాం. కొట్టాలి, కొట్టకపోతే ఎట్లా బుద్ధి వస్తుంది? వాళ్ళు ఏమన్నా చిన్న చితక పనులు చేయలేదు కదా. వాళ్ళు సినిమా హాల్కి వెళ్తే ఇంకా ఎవరు లేడీస్ వెళ్ళటానికి భయపడే వాళ్ళంట అక్కడ తెనాలి గంజాయి బ్యాచ్. అక్కడ లోకల్ పీపుల్ చెప్పే మాటలు ఏంటంటే మనకే సినిమాల్లో ఏదో సీన్లు చూస్తా నిజంగా ఇట్లాంటివి జరుగుతాయి అనుకుంటాం, కానీ వాళ్ళు అవి అక్కడ చూపించారు గూండాలుగా, రౌడీలుగా వాళ్ళు. మరి అలాంటి వాళ్ళకు పోలీసులు ఆ రోజున ట్రీట్మెంట్ ఇవ్వటం కరెక్టే కదా. అలాగా ఆ కోటింగ్ ఇవ్వాలి, పశువైనా సరే దెబ్బ పడితేనే మాటినే వాళ్ళకి దెబ్బ పడాలి. మరి అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని ఒత్తాసేసుకొని వచ్చి ఆ రోజున వాళ్ళ పరామర్శకు వెళ్ళాడు. అక్కడికి వెళ్ళేసి ఏదో చాలా చాలా మాటలు మాట్లాడారు, పోలీసుల్ని బట్టలోడ తీసుకొడతానన్నాడు, చాలా మాటలు మాట్లాడాడు. అంటే ఎక్కడికి వెళ్ళినా కులం మతం ఇదే ముసుగులో వీళ్ళు చేసే పనులు, సోషల్ మీడియాలో ఫేక్ ప్రచారాలు, వీళ్ళ సాక్షి ఛానల్లో సాక్షి పేపర్లో ఈ ఫేక్ ఇవన్నీ కూడా క్రియేట్ చేయటం ఎంతవరకు కరెక్టు? ఈ రోజున మనం ఎందుకు 11కు పరిమితం అయ్యాము? ఈ చేసిన తప్పులేంటి? ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎన్ని కేసులు ఉన్నాయి ఆయనకి ఈ రోజు వరకు చూస్తే?
ఎన్ని కేసులు, ఎన్ని కేసులు. ఈ రోజున Sajjala Bhargavareddy social media run చేస్తూ ఎన్ని రకాలుగా గతంలో ఆయన దాని మీద మరి ఫేస్ మార్ఫింగ్లో ఫోటో మార్ఫింగ్లు చేసేసి నీచంగా పోస్టులు పెట్టి ఈ రోజు కూడా చూస్తున్నాం. అట్లాంటి ఎందుకు జరుగుతుంది? ఖచ్చితంగా దీని మీద ప్రజలందరూ కూడా ఆలోచించాలి. దయచేసి ఈ ఫేక్ ప్రచారాలను వినకూడదని ప్రతి ఒక్కరూ కూడా కోరుకుంటున్నాం. ప్రజలు ఇంకా వాటి గురించి తెలుసుకోవాలి. ఈ రోజున ఫేక్ అంటే ఏంటి, అసలు ఆ ఫేక్ అసలు నిజానికి దానికి తేడా ఏంటి? ఈ రోజున చూసాం, అక్కడ ఒక విగ్రహం పడేశారు. ఆ విగ్రహం ఎప్పటి నుంచో ఉంది, కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ టార్గెట్ గా ఏం చేసింది? తెలుగుదేశం పార్టీ టార్గెట్ గా, బిఆర్ నాయుడు గారి టార్గెట్ గా, ఇదిగో ఇంకేముంది, వెంకటేశ్వర స్వామికి అవమానం జరిగింది, ఇక్కడ పెద్ద ఇది జరిగిపోయింది, ఇవన్నీ కూడా వీళ్ళు కావాలని చెప్పి చేసేశారు, విగ్రహాన్ని పక్కన పడేశారు. కానీ అసలు ఆ విగ్రహం ఏంటి, దాన్ని తయారు చేసింది ఎవరు, ఏంటని బయటికి నిజానిజాలు బయటికి తీస్తే ఏమొచ్చింది?
అవును.
శనీశ్వరుడి విగ్రహాన్ని వాళ్ళు కావలసిన దీనిలో వాళ్ళు తయారు చేయించుకున్నారు. ఆ చేసే ఆయన చనిపోయారు, చేయించుకునే ఆయన చనిపోయారు, కొన్ని సంవత్సరాలుగా అక్కడ ఉంది. మరి దానికి వీళ్ళు ఏ విధంగా ఆపాదించారు? ప్రతి ఒక్కటి ఈ రోజున చూస్తున్నాం వీళ్ళు ఎన్ని రకాలుగా ఇలాంటి. ఆ రోజు పాస్టర్ ప్రవీణ్ మరణం ఉంది.
అవును.
పాస్టర్ ప్రవీణ్ అసలు ఎలా మరణించారు? దాదాపుగా 500 పైనే కెమెరాలు, అన్ని కెమెరాలు చెక్ చేసి అతను ఏ రూట్ లో ప్రయాణించాడు, ఎక్కడెక్కడ మందులు అతను తాగటానికి, డ్రంక్ అండ్ డ్రైవ్ తను ఆ రోజున అవన్నీ ఎక్కడెక్కడ పర్చేస్ చేశాడు, తను ఏ విధంగా ఆ బండిని రాంగ్ డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్ళాడు. సొంత కుటుంబీకులు, ఆయన సోదరుడు భార్య కూడా బయటకు వచ్చి చెప్పారు, దయచేసి దీనిలో ఎవరు ఇన్వాల్వ్ లేదు, ఎవరు కూడా దయచేసి దీన్ని రాజకీయం చేయకండి, కులాలు ఆపాదించకండి అని.
అవును.
ఆ రోజున ఒక పాస్టర్ వచ్చేసి ఏం మాట్లాడాడు? బైబిల్ చదవటమే కాదు, మేము బైబిల్ పక్కన పెడితే రౌడీలం గూండాలం నరికేస్తాము చంపేస్తామని.
అవును.
వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తి అతను. అంటే వీళ్ళు ఎక్కడా కూడా దేన్ని కూడా ప్రజలకు మంచి అందిద్దాం అనుకునే వాళ్ళు, మంచి చేద్దాం అనుకునే వాళ్ళు ఇలా చేస్తారా?
అవును.
రోజు దానికి వైఎస్ఆర్సీపీ పార్టీలో ఎవరైతే ముందుకొచ్చి మాట్లాడుతున్నారో, ఈ ఫేక్ ప్రచారాలు ఇవన్నీ కూడా సృష్టించడానికి ప్రయత్నం చేస్తున్నారో ఒకసారి ఆలోచించుకోవాలి. వాళ్ళకు వాళ్లే ప్రజలకు మంచి చేసేవాళ్ళుగా, ప్రజలకు మంచి చెప్పేవాళ్ళుగా, రాష్ట్ర అభివృద్ధి కోరుకునే వాళ్ళగా మీరున్నారు అనుకుంటే మరి ఎందుకు ఇట్లాంటి వాటిని ప్రోత్సహిస్తున్నారు? ఎందుకు ఇలాంటి వాళ్ళను మరి మీరు మేము ఉన్నాం మీకు ఎందుకు ఇష్టానుసారంగా రెచ్చిపోండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు చెప్తున్నారు. ఆ రోజును చూసాం, వేశ్యల రాజధాని అని నీచాతి నీచంగా ఛానల్లో చెప్పించారు కదా.
అవును.
ఆ మాట్లాడిన వ్యక్తి ఏమన్నాడు? నాకు డబ్బు అవసరమైంది, నన్ను ఆ డబ్బు కోసం వాళ్ళు ఏదో స్క్రిప్ట్ ఇస్తే నేను చదివాను, దయచేసి నేను అది నా మనసులోంచో లేకపోతే నేను అనుకున్నదో నేను ఎక్కడి నుంచో సేకరించిన వాటి మూలంగా నేనేం చెప్పలేదు అని.
మరి ఆ రోజు నాకు కేఎస్ఆర్ ఆయన ఉన్నాడు, మరి దాంట్లో ఆయన నేను పెద్దోడిని అయిపోయాను, నన్ను అరెస్ట్ చేస్తున్నారు అన్నారు. మరి పెద్దోడు అయినప్పుడు ఆ పెద్దరికాన్ని నిలబెట్టుకునే విధంగా మీ మాటలు ఉంటున్నాయా? ఆ పెద్దరికాన్ని నిలబెట్టుకునేటట్లుగా మీరు చేసే అక్కడ పనులు ఉంటున్నాయా అంటే ఉండట్లేదు కదా. మరి ఈ రోజున నిజంగా ప్రజలందరూ కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలతో పాటు మిగతా తెలుగు వారు కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, వైఎస్ఆర్సీపీ పార్టీ రాష్ట్రం మీద కక్షపూరిత రాజకీయాలు చేస్తుంది, ఫేక్ ప్రచారాలతోటి వాళ్ళని ఇబ్బంది గురి చేయడానికి ప్రయత్నం చేస్తుంది. కేవలం రాజకీయ ముసుగులో వీళ్ళు చేస్తున్న కుట్ర మాత్రమే ఇది. దయచేసి గమనించండి. ఇది మాత్రం మనం ప్రతి ఒక్కరికి చెప్పవలసింది.
మరి జగన్మోహన్ రెడ్డి ఇంకా 2-3 రోజుల్లో ప్రజల్లోకి వస్తున్నాడు అని ప్రచారం చేస్తున్నారు వైసీపీ వాళ్ళు.
ఇక్కడ ఒకటే, వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా కూడా గొడవలు పెట్టడానికి చూస్తున్నారు. ఎందుకంటే ఈ గొడవలు ఎక్కడైతే రాష్ట్రం ప్రశాంతంగా ఉండి అన్ని సౌకర్యాలు, రోడ్డు, రవాణా, నీరు అన్నీ ఉంటేనే మంచి మంచి ఇండస్ట్రీలు వస్తాయి, మంచి మంచి ప్రాజెక్టులు వస్తాయి ఇక్కడికి. కానీ ఈ రోజున వీళ్ళు చేసే ఈ అసత్య ప్రచారం వల్ల, గొడవల వల్ల అలాంటివన్నీ రావు. అట్లాంటప్పుడు రాష్ట్ర అభివృద్ధి ఏ విధంగా జరిగిద్ది? అది తిప్పి ఎక్కడ పెడతారు? ఇదిగో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఏమీ రావట్లేదు అనేది మాత్రమే కనిపిస్తుంది. కానీ వీళ్ళు దానికోసం పావుల్ని ఎలా కదుపుతున్నారు? ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఉద్దేశంతో ప్రజల్లో వస్తానంటున్నాడు? గతంలో వచ్చాడు, ఈ రోజున ఏ ఉద్దేశంతో వస్తానంటున్నాడు? మరి ఇలాంటి వాటికి పర్మిషన్ ఎందుకు ఇవ్వాలి? ఇలాంటి వ్యక్తుల్ని ఎందుకు ప్రోత్సహించాలి? ఇలా పనులు మంచి చేసే వాళ్ళకే ఈ రోజున ఆ రోజున రాష్ట్రంలో మరి మంచి చేద్దాం, ప్రజల గురించి తెలుసుకుందామని యువగళం పాదయాత్రతో nara lokesh గారు ముందుకు వెళ్తుంటే మైక్ లాక్కున్నారు, ఎక్కడా అసలు షెల్టర్ ఇవ్వలేదు, స్టూల్ మీద నుంచి లాక్కున్నారు, కుర్చీ ఇవ్వలేదు, డయాస్ కట్టనివ్వలేదు, ఏది చేయనివ్వలేదు. ఒక మంచి నాయకుడినే ఆ విధంగా చేస్తే మరి ఇలాంటి వ్యక్తులు నిజంగా వీళ్ళు దొంగలు, దోపిడీదారులు, దౌర్జన్యం చేస్తారు, రౌడీయిజం చేస్తారు, మనుషుల్ని రపరప నరికేస్తామంటున్నారు, రిటైర్డ్ అయిపోయినా కూడా వదిలిపెట్టమంటున్నారు, సప్త సముద్రాలున్న అవతలున్నా కూడా లాక్కొస్తామంటున్నారు. మరి ఇలాంటి వ్యక్తులు ప్రజల్లోకి ఏ మెసేజ్ ఇస్తారు వచ్చి? మరి ఇలాంటి వ్యక్తులకు ఎందుకు పర్మిషన్ ఇవ్వాలి? ఎందుకు వీళ్ళని ప్రజల్లోకి వెళ్ళటానికి అనుమతులు ఇవ్వాలి? ఎందుకు వీళ్ళకి అన్ని ఇంతమంది పోలీసుల్ని, బలగాల్ని వాళ్ళకి ఏర్పాటు చేసేసి రాష్ట్ర ప్రజల అభివృద్ధి కోసం ఉపయోగించి పెట్టవలసిన టైం అంతా వాళ్ళకి వెచ్చించాలి? కాబట్టి ఆయన వస్తే ఉపయోగం ఏమీ లేదు. ఏం ఉపయోగం ఉంటుంది? ఆయనకి ఏం తెలుసు? ఏం తెలియదు కదా. 19 అక్కడ 2009 to 24 వరకు, 23 వరకు చదవటమే రాలేదు. 1900 2023 అని చెప్పి చదివాడు మన జగన్మోహన్ రెడ్డి గారు. కనీసం చూసి చదవటం రాదు, మాట్లాడటం తెలియదు ప్రజల గురించి. అధికారంలో ఉన్నప్పుడు ఆయన ఎలా వెలగబెట్టాడో అందరం చూశారు. మరి ఇంకా అంతకు మించి అట్లాంటి వ్యక్తి ఏం చేద్దామని వస్తున్నాడు రాష్ట్ర ప్రజల గురించి, ఏం చూద్దామని వస్తున్నాడు? కాబట్టి దయచేసి రాష్ట్ర ప్రజలందరూ కోరుకునేది ఒకటే, ఆయన ప్రజల్లో రాకుండా ఉండటమే మంచిది. ఆయన రావటం వల్ల ఉపయోగం లేదు. ఏదైనా వాళ్ళు ఇలాంటివన్నీ కూడా అంటే ఈ ఏదైతే ఘర్షణలు లాంటివి ఇలాంటివన్నీ చేస్తారని భయం మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరిలో ఉంది.
Thank you madam.
నమస్తే అమ్మా.